Welcome back to our channel Vani Garden and Kitchen. Hi అండి, ఈరోజు మీ ముందుకి మేము ఒక మంచి హెల్తీ రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే seeds and and healthy seeds and healthy dry fruits వాటితో మేము ఒక మంచి రెసిపీని తయారు చేస్తున్నాము ఈరోజు. సో ఏమేమి తీసుకున్నామో ఐటమ్స్ అనేది మీకు ఆల్రెడీ చూపిస్తాము చూపిస్తున్నాను కదా. అండ్ ఏటేటో అవి అనేది మీకు చెప్తాను ఒక్కొక్కటి. అన్నీ అన్నీ ఒక్కొక్క కప్పు, అంటే ఒక్కొక్క కప్పు అంటే హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి ఒక్కొక్కటి. ఇది ఇగోండి, ఈ సీడ్ అనేది మీకు తెలుసు కదా, ఇది సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి ఇవైతే దీంట్లో ఏమిటంటే విటమిన్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, ఫ్యాట్ కంటెంట్ ఉండదు, కొలెస్ట్రాల్స్ ఏమి ఉండవు. యాక్చువల్గా మంచి ఫుడ్, విటమిన్ ఉంటుంది అండ్ ఫుడ్ మన బాడీకి చాలా మంచి ఆరోగ్యమైన ఫుడ్ ఇది. నెక్స్ట్ అండ్ వైట్ తెల్ల నువ్వులు, ఇవి కూడా చాలా మంచిది, హెయిర్కి అయితే చాలా మంచిది ఇది. కొంతమంది ఒత్తునే లేదా లడ్డు లడ్డుతో లడ్డూలు చేసుకొని అయినా తింటారు కదా. ఇది ఇది తెల్ల నువ్వులు చాలా మంచివి. ఇవి పంప్కిన్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ కూడా చాలా అంటే ఉత్తుని కూడా తినేస్తారు పంప్కిన్ సీడ్స్ అనేవి. అండ్ కొంతమంది ఎండ పెట్టుకొని తింటారు కదా, చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో కొలెస్ట్రాల్ ఉండవు, దీంట్లో కూడా ప్రోటీన్ ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ ఉండదు. నెక్స్ట్ బాదం, బాదం అందరికీ తెలిసిందే, అందరూ నైట్ టైం నానపెట్టుకొని మార్నింగ్ తింటారు కదా. బాదం కూడా చాలా మంచిది ఆరోగ్యానికి, అంటే జ్ఞాపక శక్తి వస్ అంటారు వస్తుంది అంటారు. సో బ్రెయిన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది అంటారు. అండ్ ఇది ఫ్లెక్స్ సీడ్స్. అండ్ మీకు ఫ్లెక్స్ సీడ్స్ గురించి చెప్పాలంటే ఇది వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది అండ్ హెయిర్కి బాగా పనిచేస్తుంది. ఇందులో ఏంటంటే ఒమేగా త్రీ ఉంటుంది అండ్ ఒమేగా త్రీ ఉంటుంది. దీంట్లో కూడా కొలెస్ట్రాల్ ఏమి ఉండవు, ఓకే, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ ఉండదు. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. ఇదైతే ఇదైతే తెలిసిందే కదా, పిస్తా. పిస్తా కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది ఏమిటంటే నెయ్యి, మేము ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి ఇది. తర్వాత బెల్లం, బెల్లం అది ఐరన్ ఫుడ్ కాబట్టి బెల్లం కూడా మనం కొంచెం తీసుకుందాము. అండ్ ఇది ఏంటంటే డేట్స్. ఇది మేము డేట్స్ ఏంటంటే పిక్క తీసిందే తీసుకుని వచ్చాము. డేట్స్ కూడా చాలా మంచిది తింటే ఆరోగ్యానికి. ఇది water melon, water melon seeds కూడా. యాక్చువల్గా మనం వాటర్ మెలన్ సీడ్స్ అంటే వాటర్ మెలన్ తినేస్తాం కానీ సీడ్స్ అన్నీ బయట పాడేస్తాము. బట్ ఇవి ఇవి కూడా మంచివే, ఇవి వాటర్ మెలన్ సీడ్స్ అనేవి. సో ఈ అన్ని ఐటమ్స్తో మేము ఒక మంచి రెసిపీ ఏంటంటే లడ్డు, లడ్డూని తయారు చేయబోతున్నాము. రోజుకు ఒక లడ్డు తినండి, చాలా హెల్త్ మంచి ప్రోటీన్స్, విటమిన్స్, ఓకే, అన్నీ మన బాడీలోకి వెళ్తాయి. అంత మంచిది హెయిర్కి, హెల్త్కి, అన్నిటికీ బాగా పనిచేస్తుంది లడ్డూని. రోజుకొకటి తిన్నా చాలు. సో ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అండ్ ఒక్కొక్క ఐటెంని మనం దోరగా వేపాలి, ఫ్రై చేయాలి. ఇదిగోండి, ఇప్పుడు మనం వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం కొల కళాయి పెట్టుకుందాం. ఎతలో ఇది మేము మట్టిది పెట్ ఇదే మట్టిది పెట్టుకున్నాము. సో దీంట్లో మనం దోరగా ఫ్రై చేద్దాం అవన్నీని. ఫస్ట్ మనం బాదం బాదం ఒక కప్పు అంటే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుందాము. నెయ్యి అనేది మేము మనం వేపుకునేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదు అంటే లడ్డూని ట్రై చే లడ్డూని చేస్తాం కదా అప్పుడైనా మనం వేసుకోవచ్చు పొడిని పొడిలో. ఇది బాగా కలర్ ఏం మాడిపోకుండా చూసుకోండి. అండ్ స్టవ్ అనేది కూడా మీరు హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మీడియంలో పెట్టుకోండి. ఇదిగోండి, డ్రైగానే ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం కప్పులో తీసేసుకుందాము. ఇదిగోండి, పంప్కిన్ సీడ్స్ వేసాము. ఇప్పుడు ఇది పిస్తా అనేది మేము వేపట్లేదు, ఎందుకంటే పిస్తా ఆల్రెడీ ఫ్రై చేసి ఇది ఫ్రై చేసినవి ఉన్నాయి ఇవి, అందుకనేసి ఈ పంప్కిన్ సీడ్స్ వేపుతున్నాం మేము. ఇప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ అనేది వేసుకుందామండి. యాక్చువల్గా నువ్వులు ఏంటంటే నువ్వులు అనేది వేపట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మేము ముందుగానే నువ్వులు అనేది ఫ్రై చేసి పొడి చేసి ఉంచేసుకున్నాము. సో అందుకే నువ్వులు వేపకుండా ఆ పొడి చేసింది మేము మీకు చూపిస్తాను. ఇదిగోండి, వాటర్ మెలన్ సీడ్స్ అనేది కూడా మనం ఫ్రై చేద్దాం. యాక్చువల్గా మేము ఈ మట్టి కుండల మీదే వండుతూ మట్టి కుండల్లోనే వంట వంట అనేది చేసుకుంటున్నాము. మట్టి కుండలు చాలా మంచివి, పూర్వకాలం అవే యూజ్ చేసేవారు కదా ఎక్కువగా అయితే. అందుకని మట్టి కుండల్లో బాగా అండ్ అవి దాంట్లో వండుకుంటున్నప్పుడు కూడా బాగా ఉంటున్నాయి, రుచులు కూడా బాగుంటుంది. అన్నీ పప్పు ఏంటి, రైస్ ఏంటి, ఇవన్నీ పప్పు కూడా పెట్టాము ఇప్పుడే మట్టి కుండలోని. రైస్ అండ్ రైస్ అయినా అండ్ పప్పు అయినా కూర అయినా చారైనా ఏదైనా మట్టి కుండలోనే పెడుతున్నాము. నెక్స్ట్ ఏంటంటే మేము పండించిన కూరగాయలు ఇలా మట్టి కుండలో వండుకొని తింటుంటే అయితే టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. మీరు అలానే ట్రై చేయండి, మట్టి కుండలు వా వాడండి. ఇంకోండి, ఇప్పుడు ఫ్లక్స్ సీడ్స్ కూడా మనం ఫ్రై చేద్దాము.
ఫ్లక్స్ సీడ్స్ కోసం మీకైతే చెప్పాను. దీంట్లో అయితే చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి హెయిర్కి, బాడీ అండ్ వెయిట్ లాస్కి, అన్నిటికీ బాగా. కొలెస్ట్రాల్ ఉండవు, ప్రోటీన్స్ ఉంటాయి, అండ్ ఫ్యాట్ అయితే ఉండదు, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, అండ్ ఒమేగా త్రీ కూడా దీంట్లో ఉంది. ఎందుకంటే అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చల్లారాకనే.
ఇప్పుడు మనం ఇవన్నిటిని అంటే వేడివేడిగా ఉంటాయి, మిక్సీలో వేడివేడిగా వేయకూడదు కాబట్టి ఇవన్నీ కొంచెం చల్లారాక మనం మిక్సీ పట్టించేసుకుందాం. ఇవన్నీని ఇవన్నిటిని మనం మిక్సీ పట్టించుకొని మీకు చూపిస్తాను. మిక్సీ పట్టించుకుంటున్నప్పుడు
ఇప్పుడు మనం అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా కొంచెం కొంచెంగా. ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఇవన్నీ మనం ఒక్కొక్కటిగా మిక్సీలో వేసి పొడి పొడిగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇప్పుడు పిస్తా వేద్దాం.
ఇంకొంటే ఇలాగే మనం పొడి చేసుకొని ఒక గిన్నెలో మొత్తం తీసుకు ఇప్పుడు బాదం కూడా వేసుకుందాం. ఇంకొన్ని ఇలాగే మనం అన్నీ మిక్సీ చేసేసుకొని ఇలా గిన్నెలో అన్నీ వేసేసుకోవచ్చు కలిపి. ఎందుకంటే అన్నీ కలిపి మనం ఉండగా చేస్తాం కాబట్టి మిక్సీ చేసేసుకొని అన్నీ వేసేసుకోవచ్చు. ఇప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసాము. ఇప్పుడు పం పంప్కిన్ సీడ్స్ కూడా వేద్దాం, వాటర్ మిలన్ సీడ్స్. ఇప్పుడు ఫ్లక్స్ సీడ్స్ ఉన్నాయండి, ఫ్లక్స్ సీడ్స్ కూడా వేసేసుకుందాం.
ఇదిగోండి, ఇది మేము ముందుగా ఆడించుకున్న ఉంచుకున్నది నువ్వుల పొడి చేసేసుకున్నాము. ఇది కూడా మనం వేసేసుకుందాము. యాక్చువల్గా నువ్వుల నువ్వుల పొడి కొంచెం తక్కువగా ఉంది కదా అనేసి మళ్ళీ కొంచెం నువ్వుల పొడి మనం ఆడుకుంటున్నాము. ఇప్పుడు మనం ఖర్జూరం కూడా మిక్స్ చేసుకుందాము. పిక్క తీసిందే కాబట్టి ఎక్కువసేపు ఏమవద్దు. బెల్లం కూడా మనం వేసేసుకొని ఈ రెండు కలిపి మిక్సీ చేసుకోవచ్చు. ఎలా అంటే స్వీట్ సరిపోతే అనేతో బెల్లం వేసుకోవచ్చు. అంటే కొంతమంది ఖర్జూరంతో చేసుకుంటారు, కొంతమంది బెల్లంతో కూడా చేసుకుంటారు.
నెయ్యి.
ఇదిగోండి, ఇది బెల్లమును ఖర్జూరం కలిపి చేసుకుంది. ఇది పొడులు. ఇదిగోండి, ఇప్పుడు మనం పొడి చేసుకున్నాం కదా, అందులోకి బెల్లము ఖర్జూరం మిక్సీ చేసుకుని దాంట్లో వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకుందాం. ఉండల్లా చేసుకుందాం మొత్తం అంతా కలుపుకొని.
ఇదిగోండి మొత్తం అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఉండలు చేసుకుందాము. కలుపుకున్నాం మనం నెయ్యి వేసేసుకున్నాం కాబట్టి ఉండలు చేసేసుకోవచ్చు అలాగా. ఇదిగోండి మనం లడ్డూలు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. చాలా లడ్డూలు వచ్చాయి. ఇదిగోండి ఇలానే రో మీరు ఇలానే రెండు లడ్డూలు ప్రిపేర్ చేసుకొని రోజుకొకటి తింటే చాలు. హెల్తీ ఫుడ్ అండి ఇది. ఈ ఫుడ్ అనేది తింటే మీకు రోజుకొకటి తినండి చాలు. ఇలా తింటే మీకు ఐరన్ ఫుడ్ ఇది, బ్లడ్ పడుతుంది, ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్. అలా ఎలాగైనా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని తినండి. మంచి హెల్త్కి మంచి, చాలా మంచిది. అదండి ఈ వీడియో. ఈరోజు మేము మేము చేసిన ఈ హెల్తీ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.